Hi friends, welcome back to our channel. So ఈ వ్లాగ్ అయితే Basara trip గురించి. సో మేము అనుకోకుండా సాటర్డే రోజు అయితే బాసరకి అయితే వెళ్ళాము. సో బాసరకు వెళ్తున్నామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే లేచి ఇంట్లో దేవుని దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. అలాగే తులసి కోట దగ్గర, గడప దగ్గర కూడా దీపాలు అయితే పెట్టేశాను. కార్తీక మాసం కాబట్టి ఎర్లీ మార్నింగ్ దీపం అయితే పెడతాను. మార్నింగ్ 6కి కరెక్ట్గా మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట మా ఇంటి నుంచి. సో మేమైతే రెగ్యులర్గా బాసరకు వెళ్తూనే ఉంటాము. అంటే ఇయర్స్కి ఒక 2-3 టైమ్స్ అయితే మేమైతే బాసరకు వెళ్తాము. సో వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా అక్కడ ఉన్న పిల్లలకైతే బుక్స్, పెన్స్, స్లేట్ పెన్సిల్స్ ఇవన్నీ అయితే అక్కడ ఉన్న పిల్లలకైతే పంచుతూ ఉంటాము. చాలా డేస్కి ఒక లాంగ్ ట్రిప్కి వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఈ మధ్య అసలుకి మేము మా ఫ్యామిలీతోని లాంగ్ ట్రిప్స్కి వెళ్ళడానికి అసలు టైం కూడా సరిపోవట్లేదు. సో చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది. మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్, పిల్లలకు ఎగ్జామ్స్, స్కూల్స్, సో ఇవన్నీ ఉండడం వల్ల మేమైతే చాలా లాంగ్ ట్రిప్ అయితే ఎక్కడికి వెళ్ళలేకపోయాము ఈ మధ్యలో. సో ఇప్పుడే కొంచెం లాంగ్ ట్రిప్ అంటే బాసరనే మాకు. మార్నింగ్ లేచా కదా, సరిగా నిద్ర లేకపోతే నా ఫేస్ అయితే చాలా డల్గా అయిపోతుంది. 3.5 అవర్స్లో మేమైతే బాసరకైతే రీచ్ అయిపోయాము. మా కిడ్స్ పడుకున్నారు కాబట్టి మా వెహికల్ని మేము ఎక్కడ కూడా ఆపలేము. సో కిడ్స్ పడుకోకపోతే టిఫిన్స్కి, టీకి అలా మధ్య మధ్యలో వెహికల్ని అయితే ఆపేసి అలా వచ్చేవాళ్ళము. సో కొంచెం లేట్ అయిపోతుండే. సో కిడ్స్ పడుకున్నారు కాబట్టి మేము ఎక్కడ కూడా వెహికల్ని ఆపలేము. డైరెక్ట్గా వచ్చే వరకు మాకు 3.5 అవర్స్లో టైం అయితే పట్టింది బాసర రీచ్ అవ్వడానికి. సో ఇదంతా బాసర గోదావరి అనమాట. సో మా వెహికల్ని కొంచెం స్లో చేసి మా పిల్లలు కాయిన్స్ వేస్తా అంటే వాళ్ళతో అయితే వేపిస్తున్నాము. సో బాసరకి రీచ్ అయిపోగానే ఫస్ట్ మేమైతే టిఫిన్స్కి అయితే ఆగాము ఇక్కడ బాసరలోనే. సో టిఫిన్స్ అయితే చేయడానికి పూరి, దోశ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఒక 5 మినిట్స్లో అయితే వాళ్ళు తీసుకొచ్చి సర్వ్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది బాసరలో టిఫిన్స్ అయితే. నేనైతే దోశ తిన్నాను, మా పిల్లలైతే పూరి అయితే తినేశారు. సో మేము ఎప్పుడు బాసరకు వచ్చినా కూడా ఖచ్చితంగా మా పిల్లల చేత బుక్స్, పెన్, పెన్సిల్స్ తీసుకొని అమ్మవారి దగ్గర పూజ చేయించుకొని ఆ బుక్, పెన్, పెన్సిల్స్ పిల్లలకైతే పంచిస్తానన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా బాసరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలా మీ పిల్లల చేత పెన్, పెన్సిల్స్, బుక్స్ అయితే ఖచ్చితంగా పంచండి. చాలా మంచిదన్నమాట అలా పంచితే. మాకైతే ఒక 30 మినిట్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయాక రిటర్నింగ్లో మేమైతే ఇక్కడ శ్రీ వేద భారతి పీఠం దగ్గరికి అయితే వచ్చేసాము. మా పిల్లలకు నాలుక పైన బీజాక్షరాలు రాపిద్దామనేసి ఇక్కడికైతే వచ్చాము. సో మేము వెళ్ళినప్పుడైతే ఎక్కువ పబ్లిక్ లేరు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది లొకేషన్ మొత్తం. సో మేము కాసేపు అక్కడనే కూర్చొని స్టే చేసామన్నమాట. సో అక్కడ పిల్లలు కూడా వేదాలు నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు. వేద పాఠశాల కాబట్టి వేదాలన్నీ అక్కడ పిల్లలకు నేర్పిస్తూ ఉంటారు. సో అక్కడ ఉన్న పిల్లలతో కూడా కాసేపు మేము గడిపాము.
సో ఇక్కడున్న పంతులే నాలుక పైన బీజాక్షరాలు అయితే వ్రాస్తారు. సో ఫస్ట్ అయితే గరిక తీసుకున్నారు. గరికను తేనెలో ముంచి ఆ తేనెతోనే నాలుక పైన బీజాక్షరాలు ఒక మంత్రం చదువుకుంటూ రాస్తారనమాట. బీజాక్షరాలు is a very powerful అండి. ఈ బీజాక్షరాలు రాయించడం వల్ల పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి, చదువులో ఎటువంటి ఆటంకం లేకుండా చదువు మంచిగా సాగుతూ ఉంటుంది. సో చదువులో కూడా ఎప్పుడు వాళ్ళు ముందే ఉంటారనమాట. సో అందుకే మా పిల్లలకు ఖచ్చితంగా బీజాక్షరాలు రాయిద్దామని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి బాసరకైతే వచ్చి మేము మంచిగా అమ్మవారి దర్శనం చేయించుకొని మా ఇద్దరు పిల్లలకైతే బీజాక్షరాలు అయితే వ్రాయించాము. సో బీజాక్షరాలు రాయించిన రోజైతే మనం ఎటువంటి నాన్ వెజ్ కూడా పెట్టొద్దు, పిల్లలకు తినిపించొద్దు. సో మేము ఆ రోజు సాటర్డే కాబట్టి సాటర్డే మేము నాన్ వెజ్ ఎవరం కూడా తినము. సో ఇక్కడికైతే చాలామంది బీజాక్షరాలు రాయించుకోవడానికైతే వస్తూ ఉంటారు. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత పిల్లలకి ఇక్కడికి తీసుకొచ్చి బీజాక్షరాలు అయితే వ్రాపిస్తూ ఉంటారు. అంటే ఇది ఒక 2 ఇయర్స్ నుంచి చాలా ఫేమస్ అయిపోయిందనమాట. సో నేను ఇక మా పిల్లలకి కూడా వెంటనే తీసుకొచ్చి రాయించేసాను. ఇక మాకు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బాసర చాలా దగ్గర, ఒక హాఫ్ అన్ అవర్ అనమాట జర్నీ అంతే. గరికను తేనెలో ముంచి నాలుక పైన బీజాక్షరం రాసిన తర్వాత మళ్ళీ ఆ గరికను మన పిల్లలకే ఇస్తారనమాట, బుక్లో పెట్టుకోండి అని చెప్పేసి. మా పిల్లలిద్దరికి అలానే ఇచ్చారు. వాళ్ళిద్దరూ చక్కగా బుక్లో అయితే పెట్టేసుకున్నారు. మళ్ళీ అలాగే రుద్రాక్ష కూడా ఇస్తారు. మా పిల్లలిద్దరికి ఒక్కొక్క రుద్రాక్ష ఇచ్చారు.
ఏమి పూజలు అర్చనలు అవి?
ఆ రుద్రాక్షను మెడలో వేయమని ఇచ్చారనమాట.
అదంతా కూడా చిన్న భాగం. పూజా విధానం అనేది వేదంలో ఒక చిన్న భాగం.
సో మా పిల్లల ఇద్దరికి కూడా మెడలో వేశాను.
పూర్తిగా వేదాన్ని నేర్పిస్తుంది. అంటే ఏదైనా ఒక వేదాన్ని వాళ్ళు అవన్నీ ఇంకా వచ్చేస్తాయి.
కళ్యాణం చేయడము అవి హోమాలు.
అవన్నీ అంత పూజా విధానం, అంత చిన్న పాట వచ్చేస్తాయి పిల్లలకి ఎటువంటి
హ్మ్. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఒప్పిస్తారు మరి
మనం ఒప్పించము, వాళ్ళు వస్తారు.
వాళ్ళంతలో వాళ్ళే తీసుకొచ్చింది.
అవును, ఒప్పించాలి అంటే మన ధర్మాన్ని నేర్చుకోవాలంటే తల్లిదండ్రులు ఒప్పుకోవాలా?
తప్పు లేదు. హ్మ్.
ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఖురాన్ చదువుతున్నారా?
అవును.
మనం వాళ్ళని ఒప్పిస్తున్నామా? క్రిస్టియన్స్ అందరూ బైబిల్ చదువుతున్నారు. మనం హిందువులంగా ఉండి మన వేదాన్ని మనం చదవట్లేదు.
అవును.
అది మనకు సిగ్గుచేటు. అదే ఉద్దేశంతోనే వచ్చిన వాళ్ళందరికీ కూడా బీజమంత్రం రాయడానికి వేదం యొక్క అర్హత ఇది.
హ్మ్. ఓకే.
వేదాన్ని నేర్చుకోవాలి, వేదం యొక్క ఉపదేశం ఇది.
హ్మ్.
ఎందుకంటే ప్రతి వారికి కూడా వేదాన్ని అందించాలి. ఆ ఉద్దేశంతో స్వాముల వారు గత 15-20 సంవత్సరాల నుంచి బాసర్లో తంట్లాడుతున్నారు వేద విద్యాలయాన్ని.
హ్మ్. హ్మ్.
ఇది మొన్న మొన్న కొత్తగా ప్రారంభించారు బాసర్లో.
ఇంతకుముందు ఇప్పుడు ఉందా?
ఇప్పుడు కూడా ఉంది అది. ఈ సెకండ్ బ్రాంచ్గా ఓపెన్ చేశారు.
అక్కడ విద్యార్థులు ఎక్కువ ఉన్నారు.
అక్కడ ఒక 80 మంది వరకు ఉన్నారు, ఒక 10 మంది.
ఇక్కడ? అవును.
అయితే ఎస్వీబీ యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే
ఇక్కడున్న రాబిట్స్తో పాటు ఒక ప్యారెట్ కూడా ఉంది. సో మా బాబు అయితే వాటితో ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ గోశాల కూడా ఉంది. సో మనకు కావలసిన గోవులకు ఫుడ్ కూడా డొనేషన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వేద పాఠశాలలో వేద విద్యార్థులు ఉన్నారు. సో వాళ్ళు చక్కగా మాట్లాడారు. సో వేదాల గురించి మా హస్బెండ్కు అన్నీ చెప్తూ ఉన్నారు. సో వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఏజ్లో వేదం గురించి చాలా బాగా చెప్పారనమాట వాళ్ళు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.